మహిమోన్నతునిగా నాయందు నీవు మహిమైశ్వర్యము నింపిన దేవా, మహిమోన్నతునిగా నాయందు నీవు మహిమైశ్వర్య.
దేవుని నామానికి స్తోత్రాలు. మీ అందరికి నా వందనాలండి. ఈ ప్రార్థన నేను పోయిన ఆదివారం పెట్టించుకోవాలి. మామయ్య వాళ్ళు అడిగారని వాళ్ళు పెడతానంటే సరే అన్నాను. ఎందుకు పోయిన సంవత్సరమే పెట్టించుకోవాలనుకున్నానంటే, ఇలాగే పోయిన లాస్ట్ ఇయర్ న్యూ ఇయర్ వచ్చింది, జనవరి జనవరి ఫిఫ్టీన్త్ అప్పటి నాకు డిసాటిస్ఫాక్షన్ స్టార్ట్ అయింది. టెన్ ఇయర్స్ నుంచి వర్క్ చేస్తున్నాను, గ్రోత్ లేదు లైఫ్లో. ఇల్లు ఒక టార్గెట్లా పెట్టుకున్నాను, ఒక నాలుగు సంవత్సరాలు కొనుక్కోవాలని, కొనుక్కోలేకపోతున్నాను, సెటిల్ అవ్వట్లేదు, ఇలా కష్టపడుతున్నాను కానీ ఉపయోగం లేదు. అలా తృప్తి లేని జీవితం వచ్చింది నాకు. అప్పుడు దాకా నాకు ఏది ఉంటే దాంతో తృప్తి పడేదాన్ని, ఉన్నదే ఎక్కువలాగా ఫీల్ అయ్యేదాన్ని. నేను ఎక్కడ స్టార్ట్ చేశానో అది గుర్తు తెచ్చుకునేదాన్ని, ఉన్నది నాకు సరిపోయే సరిపోయిద్ది అనిపించేది. అలాంటిది నాకు ఎప్పుడు లేనిది ఒక ఖచ్చితంగా ఒక రెండున్నర మూడు నెలల దాకా అసంతృప్తితో బతికాను అనమాట బాగా. మా డాడీకి కూడా చెప్పాను, పద్దాకా చెప్తూనే ఉంటే ఆయన మోటివేట్ చేసేవాళ్ళు. సేపు సెట్ అయ్యేదాన్ని. మళ్ళీ అదే ఫీలింగ్, ఎందుకు కష్టపడుతున్నాను, ఏంటి ఉపయోగం, లైఫ్లో ఎప్పటికి సెటిల్ అవుతాను, ఇలాగా ఒక తృప్తి లేని జీవితం జీవించాను. అది దేవుడికి నచ్చలేదు. మార్చి నెలలో ఖచ్చితంగా ఒక ఐదు రోజులు ఎలా ఎంతలాగా నన్ను దేవుడు ఎంతలాగా శిక్షించారంటే, అప్పుడు ఆ దెబ్బతో నాకు అర్థమైంది దేవుడు నాకు ఏమి ఇచ్చారో. ఒకరోజు ఈవెంట్కి వెళ్ళాల్సి వచ్చింది. నాన్ లోకల్ ఒక కారు కొనుక్కున్నాను. పోయిన సంవత్సరం ప్రేయర్ పెట్టించినప్పుడు చెప్పాను, పాత కారు ఒకటి కొనుక్కున్నాను, అది వేసుకొని వెళ్ళాము. ఈవెంట్ అయిపోయిన టెన్ థర్టీకి రిటర్న్ అయిన తర్వాత ఒక టెన్ కిలోమీటర్స్ ఫిఫ్టీన్ కిలోమీటర్స్ వచ్చామంతే. తర్వాత ఇంకా కారు ఆగిపోయిందండి. అప్పుడు నైట్ లెవెన్ థర్టీ ట్వెల్వ్ అవుతుంది హార్డ్లీ. అది దాన్ని తోసుకుంటూ ఫ్లైఓవర్ మీద ఎక్కించి వెయిట్ చేసి గూగుల్లో flyover toll free number search చేసి వాళ్ళకి కాల్ చేస్తే వాళ్ళు వచ్చి సర్వీస్, వాళ్ళు మేజర్ అయితే వాళ్ళు చేయలేరు, మైనర్ అయితే వాళ్ళు చేస్తారు, చూసి మైనర్ కాదని చెప్పి కార్ని సేఫ్ ప్లేస్లో ఉంచి దాదాపు లెవెన్ థర్టీకి అయినా ఇది త్రీ ఫార్టీ ఫైవ్ దాకా ఎవరు బండి ఆపలేదు. వాళ్ళు తాడు కట్టుకుని కార్కి తీసుకొని రావాలి. అలా ఒకళ్ళ తర్వాత ఎవరో మిల్క్ వ్యాన్ వాళ్ళు హెల్ప్ చేస్తే చివరికి ఇంటికి వద్దామని స్టార్ట్ అయిన తర్వాత మళ్ళీ కొంచెం దూరం వచ్చాక ఆయన తాడు కట్టి లాగి ఆయన డ్రైవ్ చేయడం వల్ల అది పెద్ద లారీ, ట్రక్ లాంటి లారీ కిందకి కారు వెళ్ళి చొట్టపడిపోయింది. అలా అయిపోయింది ఆ రోజంతా. అది ఎప్పుడు దేవుడు ఈవెంట్కి వెళ్ళేటప్పుడు కానీ వచ్చేటప్పుడు కానీ ఎప్పుడు ఎప్పుడు ఇలా ఎప్పుడూ జరగలేదు. కాచి కాపాడేవాళ్ళు, ఆయన నాకు తెలియలేదు. తర్వాత రెండో రోజు ఒక చిన్న నాది ఒక బ్రాస్లెట్ ఉంటుంది, అది పోయింది. పోయింది అనుకోలేదు నేను, లాకర్లో ఉందిలే వెళ్ళి చూద్దామని, నాకు కుదరలేదు. ఒక నాలుగు రోజుల తర్వాత అప్పుడు వెళ్ళాల్సి వచ్చింది. అది ఈ ఈవెంట్ అయిన తర్వాత రోజే వెళ్తే లాకర్లో కూడా లేదు, ఇంట్లో మొత్తం ఎతికాను లేదు, అది పోయింది. తర్వాత మళ్ళీ నేను ఒక చిన్న కుక్క పిల్లని తెచ్చి ఇలా వర్కులకి వెళ్తూ ఉంటాను, పిల్లలకి తోడుగా ఉంటుంది అని చెప్పి కొనుక్కున్నాం. బాగా అటాచ్ అయ్యాం దాంతో. తర్వాత రోజు ఊరు వెళ్ళాను ఇంటికి, ఎలా చనిపోయిందో తెలియదు, చనిపోయింది. మళ్ళీ తర్వాత నాలుగో రోజు కూడా ఇలాగే ఒక ఒక నలభై వేలు సైబర్ క్రైమ్లో పోయాయి, నా డబ్బులు పోయినాయండి. రిపోర్ట్ పెట్టాను స్టేషన్లో, హోల్డ్ అయింది అమౌంట్. వాళ్ళు ఒక లెటర్ ఇస్తారు, అది తీసుకెళ్ళి కోర్టులో ఇస్తే కోర్టు ఛార్జెస్ ఏవో పే చేసుకొని ఆ డబ్బులు ఇస్తారన్నారు. దానికి తిరిగాను ఒక నెల రోజులు. అప్పుడు నాకు ఒక వారం రోజులు ఇంకా దెబ్బ మీద దెబ్బ దెబ్బ మీద దెబ్బ, నాలుగు రోజులు ఇలా వెంట వెంటనే జరిగేసరికి డిప్రెషన్లోకి వెళ్ళిపోయాను. వారం తర్వాత నాకు అర్థమైంది, ఓహో ఈ మూడు నెలలు నేను దేవుడిని బాధ పెట్టడం వల్ల ఇవన్నీ చేసి అప్పుడు నాకు దేవుడు ఏమి ఇచ్చారనేది అర్థమైంది. దాంతో నాకు ఒక రకమైన ఇన్సెక్యూరిటీ స్టార్ట్ అయిపోయింది. ఇలా దేవుడు నన్ను క్షమించరేమో, ఇంక ఇలానే అవుతా ఉంటుందేమో, నేను తట్టుకోలేకపోతున్నాను, బాగా బాధపడి దేవుడు నా మీద జాలి చూపించారు. నేను ఆ నాలుగు రోజులకి అంత స్ట్రగుల్ అయితే మరి నేను మూడు నెలలు ఉన్న అసంతృప్తికి దేవుడు ఎంత బాధపడి ఉంటారో. ఆ సంవత్సరం ఎండ్ అయిపోతుంది కానీ ప్రేయర్ పెట్టించుకుందాం అనుకున్నాను. తర్వాత మొన్న నవంబర్లో అలా ఒకసారి సాక్ష్యం చెప్దాం అనుకున్నాను. మా డాడీ మా డాడీ గురించి కోర్టులో వేశారు, మూడు కేసులు రన్ అవుతున్నాయండి. అయితే దానికి ఫస్ట్ ఫస్ట్ నోటీస్ వచ్చినప్పుడు మనిషి చాలా స్ట్రెస్. ఇది ఒక మా ఇంట్లో జరిగిన ఇన్సిడెంట్స్ అంతా మీకు అందరికీ తెలుసు, ఎందుకంటే ఆయన ఇక్కడ ఉండి మాట్లాడాల్సిన మనిషి కాబట్టి తెలుసుకోవాల్సిన విషయం ఉంటుందని స్టార్టింగ్లో ఎక్కువ సార్లే చెప్పడం జరిగింది. అప్పుడు మేమే ఎక్కువ సార్లు చెప్పకు డాడీ, అది ఆయన గుర్తు తెచ్చుకున్న దగ్గర నుంచి స్టార్టింగ్లో అది జరిగిన కొత్తలో బండి మీద ఎక్కడైనా వెళ్ళి సిగ్నల్ దగ్గర అలా ఆగి అందరూ బళ్ళ మీద ఉన్నప్పుడు అందరి లైఫ్లు బాగున్నాయి కదా, నా లైఫ్ ఎందుకు ఇలా అయిపోయింది, నాకెందుకు ఇలాంటి భార్య దొరికింది, నాకెందుకు ఈ ఒక్క విషయంలో దేవుడు ఇలా చేశారు, చాలా స్ట్రగుల్ అయ్యారు. ఆయన పెయిన్ వేరు, ఆయన కనిపించేది వేరు, మనకి దగ్గరగా ఉంటారు కాబట్టి ఆయన వాల్యూ మా అంటే అందరికీ అంటలేదు, అందరిని అనట్లేదు, ఆయన వాల్యూ మనకు తెలియకపోవచ్చు కానీ ఆయన స్ట్రగుల్ వేరు, పడే మాటలు వేరు. ఒకసారి నా విషయంలో ఇలాగే గొడవ జరిగినప్పుడు అందరి దగ్గరికి వెళ్ళి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చి మేము అలా కాదు, నేను అలా అనలేదు మిమ్మల్ని, వెళ్ళిన వాళ్ళ ఇంటికి మూడు సార్లు వెళ్ళి నాతో ఇవ్వాల్సి ఎక్స్ప్లెనేషన్ ఇప్పించాల్సి వస్తే నన్ను తీసుకెళ్ళి వాళ్ళ ఇంటికి వాళ్ళ దగ్గర కూర్చోబెట్టి నాకు నాతో చెప్పించి ఇలా చేశారు. ఈసారి నేను ఇలాంటి జరిగినప్పుడు డాడీ నువ్వు ఎవ్వరికి ఏమీ చెప్పొద్దు, కామ్గా ఉండు, దేవుడు చూసుకుంటారు. ట్వంటీ ఇయర్స్ ముందు ఆయన లైఫ్లో జరిగిన ఒక ఇన్సిడెంట్ అప్పుడు మేము అందరికీ తెలుసు, అంటే అందరికంటే అందరికి కాదు, మాకు తెలుసు. మేము ఎవరో ఎవరికి మా సొంత అంటే క్లోజ్ అనే ఫ్రెండ్స్కి కానీ ఇంట్లో ఎవరికి కూడా మేము చెప్పలేదు. మేము ఎలా మనసులో దాచుకున్నాము, ఇప్పటికీ అలానే ఉన్నాం. అప్పుడు క్షమించారు ఆయన, అప్పుడు ఎలా క్షమించారో ఇప్పుడు అదే మనసుతో ఉన్నారు. అప్పుడు ఎందుకు క్షమించారంటే నేను సేవ చేయాలి, నాకు సంఘం కావాలి, ఈ సంఘం లేకపోతే నేను ఉండలేను, ఏం చేయాలో కూడా ఆయనకు తెలియదు, దేవుడు చూపించారు, దీనికోసం ఉంటున్నానని చెప్పున్నారు. అదే సంఘం మీద దెబ్బ కొట్టారు. నూట యాభై మంది అయిపోయిన తర్వాత ఇప్పుడు ఆయనకి ఆర్థికంగా ఏమన్నా సాయం చేయాలంటే తల తాకట్టు పెట్టి తెచ్చుకునే స్థితిలో ఉన్నాం, చేయగలం. కానీ వెళ్ళిపోయిన మనుషులు తేవాలంటే మాకు తెలీదు. అందరికీ ఫోన్లు చేసి కట్టుబట్టలతో పంపించారని ఒక మాట చెప్తుంటే అది కనిపిస్తుంది, నిజమే అనుకున్నారు. అప్పటికి ఆవిడ అకౌంట్ లో మూడున్నర లక్షలు ఉన్నాయి, మూడు బ్యాంక్ అకౌంట్లు. ఆ విషయం మాకు తెలుసు, అయినా కూడా చెప్పలేదు ఎవరికి, మాట్లాడొద్దు అనుకున్నాం అంతే. ఆ మనిషిని ఎలా సెట్ చేయాలి తెలియట్లేదు. అలా వాళ్ళలాగా ఫోన్లు చేసి కానీ మనుషులు కనిపిస్తే చెప్పడం కానీ మాకు రాదు. ఏమైంది బతికించండి చాలు, ఎవ్వరు లేరు మాకు. ఆయన లేకపోతే కూడా మేము ఉండలేము, ఎలా బతకాలో కూడా తెలీదు. అయ్యో, సేవ చేసినందుకు చాలా కష్టాలు పడ్డారు. ఆ శిక్షలేమో మేము అనుభవిస్తున్నాం కదా, ఇంత చాలు, ఈ శిక్ష చాలు మాకు, ఆయన బతికించండి చాలు. సేవ మీద దెబ్బ కొడితే ఆయన బతకలేరని తెలిసి అలా కూడా దెబ్బ. కానీ దేవుడు గొప్ప వాళ్ళు, అందరూ మళ్ళీ వెనక్కి వచ్చారు. కోటేశ్వర అంకులు కోటేశ్వర అంకులు పేరు అన్ని సార్లు చెప్తున్నారంటే కారణం అదొక్కటే. ఇప్పుడు ఎక్కువ సార్లు చెప్తున్నారంటే, అప్పుడు ఈయన డాడీ వెళ్ళి అడిగినప్పుడు వద్దు అని ఉంటే ఇప్పుడు మళ్ళీ ఇలాంటి సంఘం చూసేవాడిని కాదు, ఇంత సంతోషంగా ఉండేవాడిని కాదు అని ఇప్పుడు ఇంకా రెస్పెక్ట్ ప్రేమ అంకుల్ మీద పెరిగాయి అనమాట. గాబ్రియల్ అన్నయ్య ఒక్కళ్ళే మా నుంచి ఎక్స్ప్లెనేషన్ అడగకుండా ఆయన ఒక్కళ్ళే అడుగు స్టార్టింగ్ లో, ఎందుకంటే మాకు ఎక్కువ దగ్గరగా ఉంటున్నారు. ఇప్పుడు ఇప్పుడు నుంచి కాదు, చిన్నప్పటి నుంచి చాలా మంది వాళ్ళు అందరూ ఉండేవాళ్ళు. వీళ్ళు కూర్చోడానికి ప్లేస్ సరిపోక పాతింట్లో ఒక అరుగు కూడా కట్టించారు డాడీ, అంతలాగా ఉండేవాళ్ళు. ఇప్పుడుకి ఆయన ఒక్కరే డాడీని వదలకుండా ఉంటున్నారు కాబట్టి మేము అంత ఎక్కువ సార్లు ఆయన గురించి చెప్తున్నాం. ఎందుకంటే కొంచెం దగ్గరగా ఉంటారు, మా పరిస్థితి చెప్పకుండా అర్థం చేసుకుంటారు అంతే, అంతకు మించి వేరే ఏం లేదు. తర్వాత మా అక్క గురించి ప్రార్థన చేయండి. ఆవిడ ఏది బయటకు చెప్పుకోదు, ఆమంతటా ఆమె భరిస్తుంది. ఆ చెప్పుకున్నా కూడా కొంచెం పర్లేదు, చెప్పుకోకపోవడం వల్ల మా డాడీ కొంచెం ఎక్కువ ఆలోచిస్తూ ఉంటున్నారు అక్క గురించి, అక్క మానసికంగా సెట్ అయ్యేలాగా.
మా చెల్లి ఫ్యామిలీని దేవుడు ఇంకా ఆర్థికంగా దీవించి అన్ని రకాలుగా దీవించాలి, అక్కని కూడా ఆర్థికంగా దీవించేలాగా. ఇప్పుడు ఇంకో కారణం ఏంటంటే, నేను ఒక పది సంవత్సరాల నుంచి మా పెద్దత్త వాళ్ళ ఇంట్లో అద్దెకుంటున్నాను. అవి రెండు గదులండి, ఒకటి చిన్న వంటగది, ఒక గదిలో పార్లర్ పెట్టి ఒక గదిలో ఇల్లు, అలా ఉండేదాన్ని. ఒక ఐదు సంవత్సరాల నుంచి కొంచెం వ్యాపారానికి ఇబ్బందిగా ఉంది, పిల్లలు పెద్దవాళ్ళు అయ్యారు, ఇల్లు కూడా సరిపోవట్లేదు. మారాలని ట్రై చేశాం కానీ పార్లర్కి ఇంటికి దగ్గరగా ఉండాలి, మళ్ళీ అన్ని రకాలుగా చూసుకోవాలని చాలా టైం పట్టింది. దేవుడు ఇప్పుడు ఆ ఇది కూడా బ్లెస్ చేశారు. అలా కూడా ఇల్లు మార మారడం మారాము, పార్లర్ మొత్తం ఎక్స్టెండ్ చేయడం జరిగింది. నా వ్యాపార విషయంలోనూ అలాగే నా ప్రొఫెషన్లో కూడా, మేకప్ విషయంలో కూడా దేవుడు కొంచెం బ్లెస్ చేసి ఇల్లు మారడం వల్ల పెరిగిన ఆర్థిక ఇల్లు కూడా దేవుడు బ్యాలెన్స్ చేసేలాగా ప్రేయర్ చేయండి. మా డాడీ కోసం ప్రేయర్ చేయండి, ఆయన మానసికంగా సెట్ అవ్వాలి, దాని గురించి ప్రేయర్ చేయండి. కోర్టులో మూడు కేసులు నడుస్తున్నాయి, దేవుడే దారి చూపేలాగా ప్రార్థన చేయండి. సాక్ష్యం దేవుడిది.
నజరేయుడా నా ప్రభువా, నడిపించవా నా.